ఈ రోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. సందీప్ కారణంగా అనుకోకుండా పూలకుండి సీతాకాంత్ నెత్తి మీద పడబోతూ ఉంటే శ్రీలతనే చూసి తనని పక్కకు లాగేస్తుంది. ఇక రామలక్ష్మి అయితే వీళ్లే కావాలని ప్లాన్ చేసి ఇంటికి పిలిచి మమ్మల్ని చంపాలి అనుకుంటున్నారు అనుకుని శ్రీలతని సందీప్ని తిట్టేస్తుంది. రామలక్ష్మి మాటలకు బాధపడ్డ శ్రీలత అయితే మేం చేసిన తప్పుల వల్ల మేము మారాము అని చెప్తే కూడా నువ్వు నమ్మలేకపోతున్నావు, ఇక నేనేం చెయ్యాలి అంటూ ఏడుస్తూ తనైతే లోపలికి వెళ్ళిపోతుంది. ఇక సిరి అయితే రామలక్ష్మికి సర్ది చెప్తుంది. ఇప్పుడు అమ్మ అన్న వాళ్ళు మారారు వదిన, లేకపోతే నేను ఎలా నమ్ముతాను? అయినా అన్నయ్య అంటే నీకెంత ప్రేమో నాకు తెలుసు, కానీ నాకు కూడా అన్నయ్య అంటే చచ్చేంత ప్రేమ వదిన. అన్నయ్యకి ఏదైనా ప్రమాదం జరుగుతుంది అంటే నేను ఎలా ఊరుకుంటాను? వాళ్ళు నిజంగా మారారు వదిన అని సిరి చెప్తూ ఉంటుంది. వల్లి కూడా అవునక్క, అత్తయ్య ఏంటి అంత తొందరగా మారడం ఏంటి అని అనుమానంతో నేను కూడా అడిగానక్క. ఆస్తి మొత్తం మీ పేరు మీద రాయించుకోవడానికే కదా అక్కయ్యని బావగారిని పిలిచారు అని అడిగాను. కానీ అత్తయ్య నా రెండు చెంపలు పగలగొట్టి నేను ముందు శ్రీలత అని కాదు నిజంగా మారాను. ఆస్తి కోసం వాళ్ళని చంపాలనుకున్న మాట నిజమే, కానీ ఇప్పుడు నేను మారాను, చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నానని చెప్పిందక్క. కాబట్టి నిజంగా అత్తయ్య గారు మారారు, కావాలంటే నీ మీదొట్టు అని వల్లి కూడా చెప్తుంది. రామలక్ష్మి కూడా శ్రీలత చెప్పే మాటలు వినింది కాబట్టి తను ఇలా అనుకుంటుంది, నేను నమ్మకపోయినా ఆయన కోసము సిరి కోసం నమ్మక తప్పదు. నేను ఇలా అనుమానంగా ఉంటే వీళ్ళు బాధపడుతూ ఉంటారు, వీళ్ళని బాధ పెట్టడం కంటే మామూలుగా ఉంటేనే మంచిదని అనుకుంటుంది. సరే సిరి, మీరు ఇంతగా చెప్తున్నారు కాబట్టి నేను నమ్ముతున్నాను, అత్తయ్య గారు మారారని నేను కూడా నమ్ముతున్నానని రామలక్ష్మి చెప్తుంది. రామలక్ష్మి మాటలకు శ్రీలత బాధపడుతూ ఉంటుంది. శ్రీలత పక్కనే ధనా సందీపులు కూడా నిలబడుకుని ఉంటాడు. ఇక సీతాకాంత్ వాళ్ళ అమ్మని చూసి ఏంటమ్మా అలా ఉన్నావు, రామలక్ష్మి అన్న మాటలకు బాధపడుతున్నావా అని మాట్లాడిస్తూ ఉంటాడు. కానీ శ్రీలత మాత్రం మాట్లాడకుండా సీరియస్ గా ఉంటుంది. ధనా సందీపుల వైపు చూసి ఏంట్రా మీరు కూడా అలాగే ఉన్నారు, అందరూ కలిసి ఉండాలని సంతోషంగా ఉండాలనే కదా నేను ఇక్కడికి వచ్చింది, ఇప్పుడు మీరు అలా ఉంటే నాకెలా ఉంటుంది చెప్పండి, అయినా అమ్మని నవ్విస్తే మీకు మంచి బహుమతి ఇస్తాను, ఎవరైనా నవ్వించండి అని చెప్తాడు. ధనా సందీపులు వేరువేరుగా జోకులు వేసి నవ్వించడానికి ప్రయత్నం చేస్తారు. కానీ శ్రీలత మాత్రం నవ్వకుండా సీరియస్ గానే ఉంటుంది. అంతలో వల్లి వచ్చేటప్పటికి వల్లి ఏంటి ఏం చేస్తున్నారని అడుగుతుంది. అమ్మని ఎవరైనా నవ్విస్తే బహుమతి ఇస్తాను అని సీతాకాంత్ చెప్పడంతో అవునా బావగారు, బహుమతి సిద్ధం చేసుకోండి, నేను అత్తయ్యని నవ్వించేస్తాను అని తను ఏదో పిచ్చి జోకేసి నవ్వించడానికి ప్రయత్నం చేస్తుంది. ఇక అక్కడున్న వాళ్ళందరూ మాకే నవ్వు రాలేదు, ఇక అమ్మేం నవ్వుతుంది అని అంటారు. ఇక అంతలో రామలక్ష్మి అక్కడికి రావడంతో రామలక్ష్మి, అమ్మని నవ్వించడానికి మేమందరం చాలా ప్రయత్నం చేశాం, కానీ అమ్మ నవ్వడం లేదు. నీ వల్లే అమ్మ బాధపడింది కాబట్టి నువ్వే అమ్మని ఎలాగైనా నవ్వించాలి, అప్పుడు నీకు మంచి బహుమతి ఇస్తానని సీతాకాంత్ చెప్తాడు. ఇక రామలక్ష్మి అయితే నేనా, సరే నవ్విస్తానని సీతాకాంత్కి చక్కిలి గింతలు పెడుతుంది. సీతాకాంత్ పగలబడి నవ్వుతూ, అయ్యో రామలక్ష్మి, నవ్వించాల్సింది నన్ను కాదు అమ్మని అని అంటాడు. ఇక రామలక్ష్మి అయితే, చూడండి మీరే నవ్వారు, ఇక ఇదే పని అత్తయ్య గారికి చేస్తే నవ్వరా అని రామలక్ష్మి శ్రీలతకి చక్కిలి గింతలు పెట్టడంతో ఇక తనైతే బాగా పగలబడి నవ్వేస్తుంది. అంతలో శ్రీలత ముఖంలో బాధ కనిపించడంతో సీతాకాంత్, ఏంటమ్మా మళ్ళీ ముఖం అలా పెట్టావు అని అడుగుతాడు. ఏం లేదు నానా, నేనిలా మనస్ఫూర్తిగా నవ్వి ఎన్నో సంవత్సరాలైపోయింది. నా మనసులో ఆస్తి గొడవలు తప్ప ఏనాడు ఇంత ప్రశాంతంగా మనస్ఫూర్తిగా నవ్వలేదు అని చెప్తుంది. శ్రీలత నగలను తీసుకొచ్చి హాల్లో నిలబడుకుని ఉంటుంది. అంతలో సీతాకాంత్ రామలక్ష్మి మేడ మీద నుంచి దిగి కిందకి రావడంతో ఇక శ్రీలత అయితే రామలక్ష్మిని పిలిచి, రామలక్ష్మి ఈ నగలను తీసుకుని వేసుకో అమ్మా, మహాలక్ష్మిలాగా ఉంటావు. ఈ నగలను మా అత్తగారు నాకిచ్చారు, నేను నా కోడలికిస్తున్నాను. ఇంతకు ముందు నువ్వంటే నాకు నచ్చదు కాబట్టి కోపంగా ఉండడం వల్ల నేను నీకు ఈ నగలు ఎప్పుడూ ఇవ్వలేదు. ఇప్పుడు నా మనస్ఫూర్తిగా నీకు ఇస్తున్నాను, తీసుకో రామలక్ష్మి అని చెప్తుంది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అత్తయ్యా, నాకు వద్దత్తయ్యా అని రామలక్ష్మి చెప్తుంది. కానీ శ్రీలత మాత్రం తీసుకోమని బలవంతం చేస్తూ ఉంటుంది. తీసుకో రామలక్ష్మి, అమ్మ అంత ప్రేమగా ఇస్తుంటే వద్దనంటావేంటి, తీసుకో అని సీతాకాంత్ చెప్పడంతో ఇక రామలక్ష్మి ఆ నగలను తీసుకుంటుంది. అంతలో అక్కడికి సీతాకాంత్ ఫ్రెండ్ అయిన సిఐ కిరణ్ అక్కడికి వస్తాడు. సిఐని చూడగానే సీతాకాంత్, రారా కిరణ్, ఏంటి ఇలా వచ్చావు, ఏంటి విషయం అని అడుగుతాడు. ఏం లేదురా, నీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి, మీ ఇంటికి సంబంధించిన విషయమే అని అంటాడు. పర్సనల్ ఏముంది చెప్పు, పర్వాలేదు, అంతా మా వాళ్లే కదా చెప్పు అని సీతాకాంత్ అంటాడు. ఇంటి విషయం అంటున్నావు, మరి పక్కకు పిలుస్తున్నావు, ఏం పర్వాలేదు బాబు చెప్పు అని శ్రీలత కూడా అడుగుతుంది. సిఐ ఇలా చెప్తూ ఉంటాడు, ఏం లేదు సీతాకాంత్, మీ వైఫ్ మీకు ప్రాణహాని ఉందని కంప్లైంట్ ఇచ్చారు. ఆ విషయం గురించి మాట్లాడడానికే వచ్చాను. అయినా ఇప్పుడు అందరూ కలిసే ఉన్నట్లున్నారు, అందరూ కూర్చుని మాట్లాడుకుంటే సమస్య పరిష్కారం అయిపోతుంది కదా. ఈ విషయం బయటకు తెలిస్తే మీడియా దాన్ని ఇంకా పెద్దది చేస్తుంది, పైగా నీ ఇమేజ్ కూడా దెబ్బతింటుంది కదా. ఆలోచించుకుని మీరే మాట్లాడుకుని ఒక పరిష్కారానికి రండి. ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే నాకు కాల్ చెయ్యి అని చెప్పి సిఐ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సీతాకాంత్ అయితే రామలక్ష్మిని అడుగుతూ ఉంటాడు, ఏంటి రామలక్ష్మి నువ్వు చేసిన పని, నీకు ఏది తోస్తే అది చేసేస్తావా, నాకు ఒక మాట కూడా చెప్పాల్సిన అవసరం లేదా, మా వాళ్ళని ఇంకా అనుమానిస్తూనే ఉంటావా అని తిడుతూ ఉంటే ఇక రామలక్ష్మి అయితే ఇలా చెప్తూ ఉంటుంది, గతంలో వాళ్ళు నిన్ను చంపడానికి ప్రయత్నం చేసినప్పుడు నేను మిమ్మల్ని కాపాడుకోవడానికి ఎంత బాధపడ్డానో నా బాధ మీకు కనిపించట్లేదా?
నేను మిమ్మల్ని కాపాడుకోవడానికి అలా చేశానండి అని చెప్తూ ఉంటుంది. ఇక శ్రీలత అయితే, చూడమ్మా రామలక్ష్మి, నేను మిమ్మల్ని చంపాలనుకున్న మాట నిజమే, కానీ ఇప్పుడు కాదు. ఇప్పుడు నేను చాలా మారిపోయాను. నిజంగా ఒక తల్లిలాగా ఉండాలనుకుంటున్నాను. చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అనుకుంటున్నాను. నేను మారాను అని నువ్వు నమ్మాలంటే నన్ను ఏం చేయమంటావో చెప్పు రామలక్ష్మి అని శ్రీలత అడుగుతూ ఉంటుంది. సందీప్ కూడా, చెప్పు వదిన, మేము నిజంగా మారాము అంటే నువ్వు నమ్మడం లేదు. నువ్వు నమ్మాలంటే మమ్మల్ని ఏం చేయమంటావో చెప్పు. నువ్వు ఏం చెప్తే అది చేస్తాం వదిన అని సందీప్ కూడా అంటూ ఉంటాడు.